చాలా మేలు చేశారండి మాకైతే.
ఓ ఊపిరి మొత్తం ఉప్పెనలా పొంగిందా?
మనం చేసిన మంచి ప్రజల్లో ఇంకా ఉంది.
నీ పయనం మళ్ళీ కొత్తగా మొదలైందా?
చిన్న ఎదలు మర్చిపోయామండి మేము.
ఇన్నాళ్ళు ఆకాశం ఆపేసిందా?
కరోనా టైంలో 2 సంవత్సరాలు కరోనా వచ్చిందండి. 3 పూటలు శుభ్రంగా తిన్నామండి. ఇప్పుడు 5 నెలలు అయిందండి. ఓ పూట ఉంటే పూట ఉండలేదండి.
గెలుపై ఓ గెలుపై నీ పరుగే పూర్తయినా గమ్యం మిగిలే ఉందా?
ఈరోజు అమ్మఒడి ఆ నాడు నేడు స్కూల్లో మేము ఇప్పుడు నాకు 45 సంవత్సరాలు, నేను పుట్టినప్పటి నుంచి కూడా యూనిఫామ్ వేసుకొని ఆ పరిశుభ్రంగా పిల్లలు స్కూల్కి వెళ్ళింది ఇంతవరకు చూడలే. ఒక జగన్ గవర్నమెంట్లో మాత్రం ఆ పేద కుటుంబంలో పిల్లలు కూడా పరిశుభ్రంగా షూ వేసుకొని, టై చేసుకొని, టై కట్టుకొని, ఇన్సర్ట్ టక్ చేసి పోయినారంటే ఒక జగన్ గవర్నమెంట్. ఒక రాజశేఖర రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ప్రజా సంక్షేమం కోరుకున్న వాళ్ళే కానీ వాళ్ళు పెట్టిన పథకాలు చిరస్థాయిగా.